S C వర్గీకరణను వ్యతిరేకిస్తూ రాష్ట్ర మాల మహాసేన ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా భారత్ బంద్కు పిలుపునిచ్చారు. అందులో భాగంగా వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో బద్వేల్ నియోజకవర్గం మాల మహాసేన అధ్యక్షులు బత్తెన పెద్దల వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాల మహాసేన రాష్ట్ర కార్యదర్శి మీసాల రవి హాజరై ప్రసంగించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి నాలుగు రోడ్ల రహదారుల్లో ర్యాలీ నిర్వహించి వర్గీకరణకు వ్యతిరేకంగా నినాదాలు ఇచ్చారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎస్సీలను అభివృద్ధి పరచకపోయినా పర్వాలేదు, కానీ ఎస్సీ వర్గాల వర్గ విభేదాలు సృష్టించవద్దని రాజకీయ పార్టీలకు నాయకులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మురళి, ఎస్సీ ఎస్టీ మోనిటరింగ్ సభ్యులు నారాయణ, ప్రజా సంఘ నాయకులు జకరయ్య మరియు వనం నరసింహులు, చెన్నయ్య, మునయ్య, పెంచలబాబు, మాజీ కౌన్సిలర్ సుబ్బరాయుడు, దాసరి కృష్ణ, గంగయ్య మరియు మాల మహాసేన కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జోహార్ బిఆర్ అంబేద్కర్. We want justice. We want justice. We want justice. A B C D వద్దు, A B C D వద్దు. వెంటనే ఆపాలి, వెంటనే ఆపాలి. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. మాలల ఐక్యత. A B C D వద్దు, A B C D వద్దు. We want justice. We want justice. We want justice. వెంటనే ఆపాలి, వెంటనే. రాజ్యాంగాన్ని కాపాడండి, కాపాడండి, రాజ్యాంగాన్ని కాపాడండి. రాజ్యాంగాన్ని కాపాడండి, కాపాడండి, కాపాడండి. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జోహార్ బిఆర్
జూమ్ చేసుకుంటున్నా,
జోహార్
జూమ్ జూమ్ చేసుకుంటున్నా.
దళితుల ఐక్యత. We want justice. We want justice. We కాదు, ఏం జూమ్ చేసినా షాడో వస్తుంది. We want justice. We want రాజ్యాంగాన్ని కాపాడండి. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జోహార్ బిఆర్ అంబేద్కర్. మాలల ఐక్యత, దళితుల ఐక్యత. ఏబిసిడి వద్దు, ఏబిసిడి వద్దు, ఏబిసిడి వద్దు. రాజ్యాంగాన్ని కాపాడండి. అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకోవడము చాలా బాధాకరమైన విషయము. కారణం ఏంటంటే ఎస్సీ ఎస్సీలు మాల మాదిగలు ఇద్దరు అన్నదమ్ములాగా సోదరభావంతో బతుకుతున్నాం మేము. ఇక్కడ మాకు ఎలాంటి మా అభిప్రాయ భేదాలు లేవు. ఈరోజు వర్గీకరణ వల్ల ఒక తల్లి దగ్గర నుంచి ఇద్దరు పిల్లలు వేరు చేయడమే తప్ప దీనికి వేరే విధంగా లేదు. గతంలో కూడా మేము బహుజన రాజ్యం కావాలని కోరుకుంటూ దానిలో మేము ఐక్యంగా పోరాడుతున్న సమయంలో కొన్ని రాజకీయ పార్టీలు సెంటర్లో బీజేపీ అయితేనేమి ఇవన్నీ కూడా మమ్మల్ని విడదీసి మా యూనిట్ను కానీ మా ఐక్యతను కానీ మమ్మల్ని మళ్ళా యొక్క విధాలను విడగొట్టి మమ్మల్ని ఐక్యత దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారు. దీనివల్ల బహుజన రాజ్యం అనేది ఏ విధంగా వస్తుంది అనేది మా ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక ఇప్పుడైనా సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ కానీ ఏడా ఏ ఎస్సీ మాల కానీ మాది గారు ధనవంతులు లేరు, అందరూ పేదవాళ్ళే. మేధావిగా ఉన్నవాడు, చదువుకున్న వారు ఏ పార్టీలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ వ్యక్తి ఆడైనా మగైనా ఏ కులమైనా వారికి కనుక ఖచ్చితంగా బెనిఫిట్ అనేది ఉంటుందనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమా. ఇందులో భాగంగానే ఈరోజు మీరు విలగొట్టడం అనేది చాలా బాధాకర విషయము. దీని విషయమై పార్లమెంటులో మా దీనికి వ్యతిరేకంగా ఎంపీలను, దళిత ఎంపీలను మాట్లా వాళ్ళ వాయిస్ వినిపించే విధంగా మేము వాళ్ళని అభ్యర్థిస్తాము. రాష్ట్రంలో కూడా ఎమ్మెల్యేలు కూడా అదేవిధంగా వాళ్ళ యొక్క మా యొక్క ఆవేదనను వాళ్ళ దృష్టికి తీసుకుపోయి దీనిపైన స్పందించే విధంగా అసెంబ్లీలో కూడా డిస్కషన్ పెట్టిస్తాము. కనుక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఒక్కరికి దీన్ని పునరాలోచించుకొని దీన్ని మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
ఉన్నటువంటి మహారాష్ట్ర నుంచి ఎన్నికైన మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన ఆర్పిఐ Republican Party of India Ramdas Athawale Athawale గారు పార్లమెంట్లో ఈ మాల మహానాడు వర్గీకరణను పూర్తిగా వ్యతిరేకించి ఆయన రాజీనామాకు కూడా సిద్ధపడి ఉన్నాడు. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా వ్యవస్థాపకుడు రామ్దాస్ అత్వాలే గారు ఇది మూడవసారి సామాజిక న్యాయం మంత్రి గారు ఈ పొద్దు పార్లమెంట్లో పూర్తిగా దీన్ని వ్యతిరేకించి రాజీనామాకు కూడా సిద్ధపడి ఉన్నాడు. కావున ఇదే తరహాలో కూడా మన మాలలందరూ కూడా మంత్రులుగా ఉన్నా, ఇంకెవరున్నా, ఎటువంటి పదవుల్లో ఉన్నా కానీ మరి దీనికి సపోర్ట్ చేసి సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పును పునరాలోచించుకుని అందరం కూడా ఐక్యతతో ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన దళితులు ఐక్యతగానే ఉండారు, ఎవరు విడిపోలేదు, అన్నదమ్ములుగా ఐక్యంగానే ఉండం కాబట్టి ఇదే విధానాన్ని కొనసాగించాలి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఎవరు కూడా విస్మరించరాదు. రాజ్యాంగం కూడా అనుగుణంగానే ఎవరైనా పరిపాలన చేయాలి కానీ రాజ్యాంగానికి విరుద్ధంగా ఎవరు పరిపాలించకూడదు. ఎందుకంటే ఈ రోజు ఆ రోజు రాసినటువంటి భారత రాజ్యాంగం నేటికి మూడు వేల సంవత్సరాలు దాటినా కూడా ఇదే రాజ్యాంగాన్ని కొనసాగించాలి. దళితుల మధ్య చిచ్చు పెట్టడం అనేది బాధాకరం. ఎందుకంటే దీన్నైనా సుప్రీంకోర్టు చేసి పునరాలోచించి దళితుల ఐక్యత కోసము మళ్ళీ అందరం ఏకంగా ఉండాలనేటువంటి విధానంతో మేమందరం ఏకీభవించి ఈరోజు రోడ్లపైకి రావడం జరిగింది. ఎందుకంటే దళితుల ఐక్యతను ఎవరు అడ్డుకోలేరని గతంలోనే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఎందుకంటే ఈ రాజ్యాంగాన్ని, ఈ దళితుల ఐక్యతని అనేక విధాల రకాలుగా ఉన్నారు. ఈ భారతదేశంలో అనేకటువంటి జాతులు ఉన్నారు కాబట్టి వీళ్ళని విభజించడం సాధ్యం కాదని గతంలోనే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పుని గౌరవిస్తూ అందరం ఐక్యంగా ఉన్నాం. ఇటీవల ఇచ్చినటువంటి తీర్పుకి మాలలు అందరము ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈరోజు భారత్ బంద్ యొక్క పిలుపుకి అందరము వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఈరోజు రోడ్లపైకి రావడం జరిగింది. ఎందుకంటే మేము ఎన్నో ఏండ్లుగా మాల మాదిగలం అందరం ఐక్యతగానే ఉన్నాం కానీ ఎవరు కూడా విభజించాల. ఎవరు చదువుకుంటే వాళ్ళు తెలివిగా ఉన్న వాళ్ళు వాళ్ళు ముందుకు పోతారు, అంతేగాని ఎవరు కూడా మమ్మల్ని ఎడదరాయకూడదు. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గుర్తించి తక్షణమే అటువంటి ఆలోచన విరమించుకోవాలి. ఖచ్చితంగా బాధ్యతంగా ఖచ్చితంగా విరమించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది అంత చాలా సున్నితమైన విషయం. ఈ విషయాన్ని మీరు దయచేసి ప్రభుత్వాలు ఖచ్చితంగా గుర్తించి మా యొక్క మా యొక్క ఆవేదనను గుర్తించాలని చెప్పి ప్రభుత్వం తరపు ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అలాగే ప్రతిపక్షాలు కూడా అన్నీ కూడా ఈ మాలలకు మద్దతు ప్రకటించాలని చెప్పి కూడా ఈ విధంగా సమావేశంగా తెలుపుతున్నాం. ఎందుకంటే ప్రతిపక్షాలు మా యొక్క గొంతుని అసెంబ్లీలో ఖచ్చితంగా రేపు జరిగే బడ్జెట్ సమావేశాల్లో మా యొక్క మాలల గొంతు ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకులు ఖచ్చితంగా మమ్మల్ని మా యొక్క వాయిస్ని అసెంబ్లీలో రైట్ చేస్తారని చెప్పేసి నేను సభాముఖంగా మీకు విన్నవించుకుంటున్నాం సార్. దయచేసి మా యొక్క సమయం మా యొక్క వాయిస్ని అసెంబ్లీలో ఖచ్చితంగా చేసి మా యొక్క ఐక్యతని ఉండే విధంగా మమ్మల్ని కాపాడాలని చెప్పేసి కూడా ప్రతిపక్ష నాయకుల గారికి, ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం సార్.